4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఈ ఊళ్ళో ఎగబడి అటువంటి అందరిని మింగితే నేను రాళ్ళ బట్టి ప్రపంచం చేస్తానా, రప్పల బట్టి ప్రపంచం చేస్తానా అనుకున్నాడు. తప్పు చేసిందేమో నేనైతే ఈ ఊళ్ళో ఉన్న ప్రజల వారికి గండమెందుకు నేను అటువంటి గండమెందుకు దంట పెట్టాలనుకున్నాడు. మరి పానమే వాళ్ళు ఇస్తారని నేను ఊకుంటున్నా ప్రజల్ని మింగుతుంది. మరి తప్పు చేసినప్పుడు ఏ విధంగా నా భార్యను తీసుకుపోయి కరకర కరకర గొంతులు కొయ్యాలి. నేను ఇక్కడ ఏడుతున్నా పరువు వదలనుకున్నాడే అమ్మా. ఏదన్నా సాటమాడ చెప్పిన భార్యను తీసుకుపోయినా ప్రజలుగా పాడుకుంటా పిల్లలుగా పాడుకుంటాను అనుకున్నాడు. ఓ అమ్మా, అరే రే సీతారామల తిరుడా నేరెలో నేరెలా పిరియరు బమదేవా నేరెలో కడుపులో ఎంత రంది ఉన్నా రంది పక్క పెట్టిండు. నా భార్యను గొంతుకి బోర్లు ఎత్తి తీసుకుపోయినోడిని కావాలి. మరి కనగంట బుట్టెడు కన్నీళ్ళు తీసుకుంటా నా భార్యను ఏ విధంగా తీసుకుపోదా అని ఓ కంట ఏడ్చుకుంటా ఓ కంట దూడ్చుకుంటా రాబట్టేనే అమ్మా. దబాదబా ఇంటి ముందడికి వచ్చింది. బామా విజయదేవి, బామా అలనాడు కాలికేదేమన్నా ముచ్చట నేను మర్చిపోయినా. బామా నీ కొడుకులు పుడితే బిడ్డలు పుడితే అటువంటి మాత్రం పుట్టినాక 3 నెలలకు మనకు అటు గుడి పూజకు పోతానని ఒప్పుకున్నా. ఓ బామ విజయదేవి, నేను అన్నమాట మర్చిపోయిందే బామా. ఆనాడు నువ్వు పూజకత్తనంటే నిన్ను ఇంటికాడ ఉండవని చేసిన బామా. మరగ ఆనాడు కాలికాడ ఏదన్నది నువ్వు ఒక్కని తినవు కరుణాకర మహారాజు నీ భార్య ఏదనంటే మాకు సంతానం అయినాక నా భార్యను తీసుకుని వచ్చి భార్య భర్తలు బొమ్మములు వేసుకొని గుడి పూజ చేస్తామల్లా మన 3 నెలల పిల్లలయ్యారా పిల్లలు తీసి తొట్టెలయ్యి మన ఇద్దరం పూజ పోదాం.
అయ్యో నాదా, మన బిడ్డలు 3 నెలల పిల్లలు, ఇద్దరి బిడ్డలు ఈ తొట్టెలయ్యి గుడి పూజలో పోదామంటాను. గుడి పూజలో పోదాం కానీ మనం గుడి పూజలో పోతే పొయ్యొచ్చేదాకా మన బిడ్డలు ఆకలికి ఆగుతారా నాదా?
ఇద్దరు బిడ్డలు పుట్టినాక 3 నెలల పిల్లలు అయినాక మనం గుడి పూజలకు పోవాలన్న సంగతి నాకు ఇది వరకు ఎన్నడూ చెప్పలేదు. ఎల్ల ఎందుకు చెప్పుతానవయ్యా? ఇవాళ గుడి పూజలకు పోదామంటే మన బిడ్డలు తొట్టెలోన వండుకున్నారు, నిద్రలోన ఉన్నారు మన బిడ్డలు. మనం ఏగిరంగా పోయేద్దాం పావే నాదా.
బామా విజయదేవి, మరి 3 నెలల పిల్లల ఇల్లు, ఈ పిల్లలు విడిచిపెట్టి పూజకి ఇట్లా వస్తూనే ఉంటాను. బామా, మనం నిలవారం వెళ్ళక ముందుకే పోయేది ఉండే, నేను మర్చిపోయినా. మర్చిపోతే ఆ దేవత కళ్ళ కనబడి, కళ్ళ కనబడి, ఏమిరా కరుణాకర రాజా, నీ కడుబడినాక నన్ను మర్చిపోయినావరా, నా పూజలు మర్చిపోయినావరా, నీ భార్య నువ్వు కలిసి పూజలు ఇస్తానంటే మర్చిపోయినావరా అని నాకు కల చెప్పింది.
ఆగు
బామా విజయదేవి, ఏలుపుల మొక్కులు వెయ్యేళ్ళు అన్నారు, చుట్టాలేటిళ్ళు సూరగో ఉన్నారు, ఏలుపుల పెట్టి నాకు మొక్కులు వెయ్యేళ్ళు అన్నారు. ఎన్నడైనా చేయవచ్చు పూజ. నెలకు ఎత్తింది, 2 నెలలకు ఎత్తింది, 3 నెలలకు ఎత్తింది. దేవత పూజ ఏందో దేవత కప్ప చెప్పుదాం, పిల్లలై తొట్టి పోదాం, జకట్టుకొని చెబుదాం.
నాదా, బిడ్డలు ఎత్తుకుని పోదామంటే అద్దంటున్నావు అయ్యా. మన ఇద్దరి బిడ్డలను తొట్టిలేసి రమ్మంటావు. వద్దు వద్దు ప్రాణనాదా, బిడ్డలను ఎత్తుకొని తొట్టెలోన ఉన్నారయ్యా మన బిడ్డలను ఎత్తుకొని, బిడ్డలను ఎత్తుకొని గుడి పూజలకు పోదామయ్యా. ఇద్దరి బిడ్డలు ఎత్తుకొని కాళికాదేవి గుడి పూజకు పోదామే నాదా.
బామా విజయదేవి, ఎంత మాట అన్నవే. ఇవాళ ఇంటి ఎనుకోళ్ళు, ఇంటి ముందటోళ్ళు, వాడ పక్కోళ్ళు, వంట పక్కోళ్ళు పిల్లలు కలిగినప్పుడు ఒక్కది ఊరి పోయింది, పల్లె పోయింది. ఇదేమన్నా గొడ్డుగా పిల్లల తొట్టిలు వేసుకొని పోయింది. పిల్లలు ఏడుతారంటే నీకు నలుగురుతనా కానీ 10 మందిల పలసతనం వస్తానన్నావు. అయ్యో బామా, ఈ పిల్లలు ఎత్తుకొని పోతే నా భార్యను కరకర కరకర గొంతులు కొయ్యంగా పిల్లలు తీస్తుంది, నా కాళ్ళ వినేస్తుంది. నా ముఖము చూడకుండా నాదా నా పిల్లల ముఖం వల్ల చూడు, నన్ను ఏమి తప్పు చేసే పడిగే, నేను ఏమి నేరం చేసే పడిగే నన్ను చంపుతావు. సోడమ్ముకున్నా, తవడమ్ముకున్నా, లంగతనం చేసినా, దొంగతనం చేసినా, నా పానం ఎందుకు తీస్తాను నాదా అని పిల్లలు తీసి నా కాళ్ళ మీదెత్తే నేను పిల్లల ముఖము చూస్తున్నా, భార్య ముఖము చూస్తున్నా. ఎంబడి తీసుకపోతే నా భార్యను చంపడానికి వీలు కాదు అనుకున్నాడా. ఓ బామా విజయదేవి, నేనేమన్నా గొడ్డు రాన్నా, పిల్లలు ఎత్తుకొని పూజ కత్తనంటానవు బామా. పసిపిల్లలప్పుడు ఉద్యమం చేయకుండా ఉండరమ్మా. మనం పూజ వీణ ఉంటాం, పిల్లలేమో ఏడుపు వీణ ఉంటారు. పిల్లలు ఏడుతంటే మన పూజ బామా అటువంటి మన మనసు దేవుని వీణ ఉండదమ్మా. ఇప్పటికప్పటికన్నారు అగో చిత్తము శివుని వీణ భక్తి చెప్పుల వీణ అన్నారాట. మన నాయన 10 రోజులు పోతామా 5 రోజులు పోతామా బామా, మనకేం తక్కువ ఉన్నదమ్మా. పాలు తాగిత్తడానికి దాసోళ్ళు ఉన్నారు, దాసోళ్ళ చేతులు పెట్టు. ఇప్పుడు కడుపు నిండా పాలి, కడుపు నిండా పాలిచ్చి అటువంటి దాసోళ్ళ చేతులు పెడితే మనం వచ్చేదాకా పాలు పోతారు, తలకు పోతారు, పెయికి పోతారు, ఏడవకుండా చూసుకుంటారు.
భర్త మాట శివున పెట్టి భర్త మాట అయ్యయ్యో నాదా నా ప్రాణ వల్ల, అయ్యయ్యో నాదా నా ప్రాణ వల్ల. ఒక్క మాట అన్నవు నాదా, ఇద్దరు బిడ్డల కడుపు నిండా సనవాలు ఇచ్చి దాసోళ్ళ చేతులు పెట్టి ఎగిరంగ రమ్మన్నావు. సనమంచిది నాదా, పోనొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియ 3 గడియల్లో తిరిగి అద్దాం రాబావన్నవయ్యా.
గురువు గడియ శిల్పలకు
నిజమే నిజమే అనుకున్నది ఆ తల్లి విజయదేవి. నా బిడ్డలకు శనిరొమ్ము నోట పెట్టి కడుపు నిండా సనవాలు ఇచ్చి దాసోళ్ళ చేతులు పెట్టి నా భర్తతో నట్టుగా నేను పూజకెళ్ళిపోతాను అనుకోని ఆ ఇద్దరు బిడ్డలను మాత్రం అనగానేమి అడ్డబాప చేసుకొని శనిరొమ్ము నోట్ల పెట్టి ఆ యొక్క బిడ్డలకు పాలు ఇద్దాదమ్మా. బిడ్డరావే సువర్ణదేవి బిడ్డరావే.
ఓ బిడ్డ సువర్ణదేవి పాలు ఈగు బిడ్డను రొమ్ము తీసి నోట పెడితే పిల్లగాళ్ళు పాలు గుర్తలేరు. తల్లి ముఖం మిల్ల మిల్ల చూస్తాళ్ళు. ఓ అవ్వా నువ్వు మళ్ళీ ఎన్నడు కనబడితే మాకు మా నాయన నీకు సాటి ముచ్చట్లు చెప్పి నిన్ను తీసుకుపోతాడు, నీ పాలను తీస్తాడు. మేము పాలు ఈకేది ఉంటే నిన్ను తీసుకుపోతాడు, పాలు ఈకకుండా మా అవ్వ ఇక్కడనే ఉంటది అనుకున్నారు. ఇప్పటికప్పటికన్నారే పసిపిల్లలంటే పరమాత్మతో సమానం అన్నారే అవ్వా. తల్లి ముఖములు తల్లి పిల్లలు కిల్ల కిల్ల నవ్వుతారు. రొమ్ము తీసి నోట్లో పెడితే పాలన భగిస్తలేరు.
బిడ్డ సువర్ణదేవి సుందరదేవి సనిరొమ్ము నోట్లు పెట్టి మీకు పాలు ఇయ్యబోతే మీరు పాలెందుకు ఈకుదలేరు? ఏ గడియల్లైనా మిమ్మల్ని అడ్డవాపు చేసుకొని సరిరొమ్ము నోట్లు పెడితే కిలకిల కిలకిల నవ్వుకుంటా కాలు ఏదులు ఆడించుకుంటా మీరు కడుపు నుండి పాలు ఈగటోళ్ళు. ఇవాళ మీరు పాలెందుకు ఈగుదలేరు బిడ్డ? మీరు మిలమిల మిలమిల నా ముఖము చూస్తారు, గురే గింజల గుడ్లు దింపుతారు, మేడికాయల సందము మెడలు దింపుతారు, మీ కళ్ళ పోన నీళ్ళెందుకు పోతన్నాయే అవ్వా? ఓ బిడ్డ సువర్ణ సుందరదేవి, మీ కళ్ళ పొన్న నీళ్లు పోతానై నాకు అనుమానం అనిపిస్తుంది, నాకు ఇచ్చేందుకు బిడ్డ. మీరు ఎప్పుడు కానీ సనవాలి ఈగటోళ్ళు వల్ల పాలెందుకు ఈగుదలేరు? మీకేమనిపిస్తుంది? వల్ల గుడి పూజలో పోతానని మీరు నా పాలు ఈగుదలేరా బిడ్డ అనుకోని ఆ తల్లి చూడు నాదా.
దేవుళ్ళు ఆపుతలేదు, నేను చేయగా.
మరి ఎటువంటి మాత్రం అనగా మన బిడ్డలకు సనివాలి ఈగుదలేరు నాదా, నాకు అనుమానం అనిపిస్తుంది, గుడి పూజలు పోతాను అనే మన బిడ్డలు పాలు ఈగుదలేరు కావచ్చు. వద్దు వద్దు నా ప్రాణనాదా, వద్దు వద్దు, గుడి పూజను అయినా బంధు పెట్టవయ్యా. గుడి పూజలు బంధు పెట్టి వల్ల కాకుండా రేపు పోదాము, రేపు కాకుండా ఎల్లుండి పోదాము నాదా. నాకు అనుమానం అనిపిస్తుంది, నా బిడ్డలు పాలు ఈగుదలేరంటే నాకు ఏదో అనుమానం అనిపిస్తుంది నాదా. ఇవాళ గుడి పూజలు బంధు పెట్టవయ్యా.
నా భార్య మాట విని నేను గుడి పూజ బంధు పెడితే నన్ను మింగినా పర్వాలేదు, నా భార్యను మింగినా పర్వాలేదు, కానీ నా పిల్లలు మింగితే నా వంశం నిరవంశం అవుతుంది. ఈ ఊళ్ళో మింగుతే నేను చేసిన తప్పుకు ఊళ్ళో ఈయన బదనామ చేసే తప్ప నా ఇంటి కుటుంబం ఆగమైనా మంచిదే, కానీ ఊళ్ళో ఆగం చేస్తానా? నేను చేసిన తప్పుకు ఈ ఊళ్ళో బలైపోతారా ఏందనుకున్నాడు. ఓ బాబా విజయదేవి, పసిపిల్లలంటే గట్లే అమ్మా. మరి ఎందుకు అంటే కడపల బరబర బరబర మండుతనే కడప నిండా పాలు చీకుతారు. కడుపుల బరబర మండంది ఏం పాలు చీకుతారు అమ్మ? మనకు ఆవులు లేవా, గోవులు లేవా, మన ఇంటికాడ దాసోళ్ళు లేరా? దాసోళ్ళ చేతులు పెట్టు, పోనొక్క గడియ రానొక్క గడియ, ఆలస్యం ఒక్క గడియ, మూడు గడియల పూజకు పోయేద్దామే బాబా.
అమ్మా భరతన్న వాటాలు శవున పెట్టినాది, భరతన్న వాటాలు భర్త మాట చెవున పెట్టి నా తల్లి చూడు నిజమే అనుకున్నది మూడు కాన మూడు గడియల తిరిగి వద్దాం అంటాడు నా భర్త అని. నా బిడ్డలు పాలు ఈగకున్న మంచిదని బిడ్డలు ఎత్తుకొని దాసొల్ల వేడికచ్చరమ్మ. అయ్యయ్యో నా బిడ్డ, నా బిడ్డ,
అయ్యయ్యో నా బిడ్డ దయగల నా బిడ్డ.
మేము గుడి పూజలకు పోతున్నాం బిడ్డలారా. నా బిడ్డ సువర్ణదేవి సుందరదేవి పయ్యం పోనొక్క గడి అక్కడొక్క గడియ రానొక్క గడియ కాన మూడు గడియలు తిరిగేస్తాం. నా బిడ్డలు పాలు ఈగలేదు. ఒకవేళ ఆకలి ఏడితే నా బిడ్డలు ఏడిపియ కుర్రి, ఆవుల పాలు ఉన్నాయి నా బిడ్డలు పాలు తాగిర్రి అని మీరు నా బిడ్డల ఏడిపియ కుర్రి అని దాసొల్ల తోడు చెప్పి దాసొల్ల చేతుల ఇద్దరు బిడ్డలు పెట్టింది. దాసొల్ల చేతుల బిడ్డలు పెట్టి ఎటువంటి భర్త బేటికి రావట్టనమ్మా.
రావే బామా విజయదేవి, మనం వెళ్ళి పోదామని భార్య నెంబడి పెట్టుకున్నాడు.
భార్యోగా భర్తలైనా భార్యోగా ఇంట్లో ఉన్న కాలు తీసి అటువంటి ఇంట్లోకి వెళ్ళి బయలుదేరంగా వాళ్ళ ఇంటిలోన ఉన్న కర్రె కాళ్ళ కస్తూరి పిల్లి కాళ్ళ మెదులుతాంది. అయ్యయ్యో
నా
వద్దు నాదా అంటే నా మాట ఇంటలేవు బలి వీటికి బయలెల్లు అన్నవు నాదా.
పిల్లడ్డమైంది.
మన ఇంట్లో ఉన్న కర్రె కాళ్ళ కస్తూరి పిల్లి కాళ్ళ మెదులుతుంది, మనకు పిల్లి అడ్డం అయింది. నా కళ్ళు మిక్కిలు అనిపిస్తుంది, అనుమానం అనిపిస్తుంది, గుడి పూజలు బంద్ పెట్టు.
పిల్లడ్డమైనప్పుడు ఊరికి పోవద్దు, పల్లెకి పోవద్దు, అపశకునం అవుతుంది వద్దంటాను బామా. అది పరా ఇంట్లో పిల్లి మన ఇంట్లో కత్తనేమో మనకు అనుమానం, మన ఇంట్లో పిల్లేనా పిల్లలు లేనాడు పిల్లలు ఆదుకున్నాము. మరి వీళ్ళు భార్య భర్తలు పోతారు, నాకెవరు పాలు పోతారా అని మన కాళ్ళ మెదులుతుంది. ఏమిటే పిల్లి, మా ఇంట్లో దాసులత్వం ఉన్నది, నీకు పాలు వస్తుంది పో బిడ్డనా, పిల్లలకు పాలు పోసినాడు నీకు వస్తుందని కాళ్ళల్లో మెదిలిన తీసిన పిల్లిని పక్కకేసిండు.
కళ్ళల్లో మీ అటువంటి మెదిలే పిల్లలు పక్కకేసి రాబావాని ముందు నడవంగా ఎనక భార్య కుడి ప్రాణం తీసి కడపౌతల పెట్టంగా దొడ్ల ఉన్న దోరావు పెడలు అని తుమ్ముతాందే అవ్వా.
దొడ్ల ఉన్న దూరం పెడలు పెడలు అని ఎదురుంగ దుమ్మింది. ఓ నాద ప్రాణేశ్వర,
బామా,
రెండో అనుమానం అనిపిస్తుంది, అపశకనం అనిపిస్తుంది.
ఆడదానికి ఏమైనా అనుమానం పుట్టి, ఆడి పుట్టినాడే అనుమానం పుట్టిందే.
దొడ్ల ఉన్న దూరావు పెడలు అని తుమ్ముతుంది ఎదురుంగా. వద్దు వద్దు నా
ముక్కుతోటి ఇటాటి బొరిగిచ్చింది, దాని దుమ్మంతా పోయి ముక్కులో అది వచ్చింది. అందుకే అది తుమ్ము తుమ్మింది, దీనికి ఏమి తప్పు లేదు, అది ముక్కు బంతి రోగం అంటారు. ముక్కు బంతి రోగానికి ఎంత తక్కువైతుందంటే గొల్లోళ్ళు ఇంటికి పోయి రెండు కొనుపులు తీసుకట్టి మరి ముద్ద విడికలు పెట్టి కాగబెట్టి ముక్కు వెనుకెళ్ళి 3 సురుకులు పెడితే 66 రోగాలకు అటువంటి సురికే మందు అన్నారు బామ. మనం వచ్చినాక ఆవుకు సురుకులు పెడదాము, దాది తుమ్మకుంటే అయితే రావే బామ, మన ఇంటికి పోదాము, మన పూజకు పోదాము అన్నాడు.
రమ్మాని బయలెల్లంగా అటువంటి ఆగిట్ల నుంచి రోడ్డుకు రావంగానే వాళ్ళకెదురుంగా అటువంటి కట్టెల బండి అడ్డం ఆయనేవా. మనం పోయేదే గుడి పూజలకు నాద శుభకార్యానికి మనకు కట్టెల బండి అడ్డం అయిందంటే నాకు అపశకనం అనిపిస్తుంది, నాకు కీడు అనిపిస్తుంది. వద్దు నాదా, కట్టెల బండి అడ్డం అయింది, పూజల బంధు పెట్టవయ్యా.
పిచ్చిదానివా ఏటిదానివా బామ, కట్టెలేని అగో అటువంటి చేతి ఏది ఉన్నదమ్మా. మనం ఇల్లు కట్టుకున్నాడు ఇంటికి పెట్టేది కట్టే, అటువంటి కిటికీ పెట్టేది కట్టే, ఇంటికి దర్వాజకి పెట్టేది కట్టే, మనిషి చచ్చినాడు కాలేసేది కట్టే, మనిషి లేని కట్టె లేని మనిషికి ఎక్కడ వెళ్తుందమ్మా? ఆఖరికి పొయ్యిలో పెట్టేది కూడా కట్టే, కట్టె లేనిది ఏ మానవునికి వెళ్ళది. దీనికి ఏమి తప్పు లేదు, రాబామా పోదాం పోదాం అని భార్య నెగేసుకొని పోతాండు.
సతి పురుషులు ఏ కాసులా ఎటువంటి వంట పోదా అంటే వాళ్ళకెదురుంగా సాకలు ముల్లె బట్టల ముల్లె అడ్డం ఆయనేవా. సాకల ముల్లే అడ్డమాయే, బట్టల ముల్లే నాద మనం పోతా అంటే సాకలు ముల్లే అది అటువంటి బట్టల ముల్లె అడ్డమైంది నాదా, అపశకనం అనిపిస్తుంది, గుడి పూజల బంధు పెట్టవయ్యా.
నువ్వు పిచ్చిదానివా ఎడ్డిదానివా బామా, సాకలి ముల్లి అడ్డమైందంటే వెనకడ పిల్లని చూసినా పిల్లగాన్ని చూసినా మరొక సాకలి ముల్లి అడ్డం అయితే ఈ సంబంధం అట్లనే అతుకుద్దు అంటారు. సాకలి తల్లిని అన్నం అడుక్కొని అదే అన్నం పట్టుకొని అగో పిల్లలు అడగవైనా పిల్లగాని అడగవైనా అన్నం పట్టుకొని ఆ వాళ్ళ ఇంటికి పోతారాట. మాటలు రాని పిల్లగాళ్ళకు సాకలాతో అన్నం తినిపిస్తే సాకలోళ్ళు మాట్లాడినట్టు ఇట్లా మాట్లాడతారే పిల్లలు. ఇది మంచితనానికి అడ్డమైంది కానీ బాబా చెడుతనానికి అడ్డం కాలేదు అన్నాడు.
అరే సరమంచిది నాదో పర్వాలేదని భార్య భర్తలు ఏకాసులాయి బయలుపోతున్నారమ్మా. ఊరుతో వారు ఊరుతోవా ఊరుతోవా ఊరుతోవలు అడవి తోవలు పట్టి అటువంటి ఇక్కడి దగ్గర ఆ కాళికాదేవి గుడి వేడిగా తరు. గుడి వేడికి ఎటువంటి అంత దూరాన గుడి ఉన్నది అనంగానే గుడి ముందడికి రావంగానే ఆ తల్లి చూడు విజయదేవి భర్త ముఖం చూసే వరకు నడికట్టులోన కత్తి కనబడుతుందమ్మ. అయ్యయ్యో నాదా నా ప్రాణ వల్ల మనం వచ్చేదేమో గుడి పూజలు పోతున్నావు నాదా, నీ నడికట్టులోన అటువంటి ఒక కత్తి కనబడుతుంది. కత్తి ఎందుకు నువ్వు తెచ్చినావు?
మరి విద్యానికి పోతానవా లడాయి పోతానవా నాదా ఈ కత్తి ఎందుకు పట్టుకొస్తాను? మనం పోయేది పూజకాయ, పువ్వులు పట్టుకోవాలి, పాలకాయలు పట్టుకోవాలి, పోవాలి, కత్తి పట్టుకొని వస్తానమంటది. రంగ తొవ్వల పెద్ద పులి అడ్డము, దిట్ట పులి అడ్డమును, గుగ్గియలకే అడ్డమును, బామ జీవజంతులతోటి మనం యుద్ధం చేస్తావానమ్మా. ఈ కత్తి ఉంటే పెద్ద పులి అడ్డమైనా దిట్ట పులి అడ్డమైనా కలిసి యుద్ధం చేయవచ్చు, దాని పానం తీయవచ్చు. ఎందుకు అంటే బామ మనం అడవిలో వస్తాం కాబట్టి జీవజంతులకు భయపడి కత్తి పట్టుకొస్తాను అన్నాడు. నియమంట నమ్మినాదా నియమంట
నీ అంట నియమే అనుకున్నది భర్త ముంగట భార్య వెనక, భార్య వెనక భర్త ముంగట అట్లా కొంత దూరం గుడి వేడికి వస్తున్నారమ్మా. గుడి వేడికి వచ్చినాక ఆ తల్లి చూడు ఏమంటుంది విజయదేవి నాదా,
బామా విజయదేవి అంత దూరమైన గంగ వారిపోతుంది, గంగల తానం చేసిరా, నువ్వు గంగల తానం చేసే వరకు నేను ఈ గుడి పూలు ఇస్తాను అన్నాడు.
నిజమే అనుకున్నది ఆ తల్లి. పూజ చేసే ముందు, గుడి పూజ చేసే ముందు ఎవరైనా తడిబట్ట తానం వేసి పూజ చేయాలని అంటారు. నా భర్త అన్నది నిజమే అనుకున్నది. భర్త మాట నమ్మి ఆ తల్లి విజయదేవి బందికే ఉన్నది సముద్రం. అటువంటి ఆ సముద్రం ఒడ్డుకు దిగి తాడిబట్ట తారమైనా తాడిబట్ట తడిబట్ట తాను తల్లి మరి వాగొడ్డుకు కూర్చుండి తడిబట్ట తానం వేసిన తల్లి తడి బట్టలతోటి ధన తను భర్త వేడికి వస్తాంది.
కాళికాదేవి గుడి ముందర యాప చెట్టుండే యాపాకంత ఇరిసిండు, దండ అల్లిండే అమ్మా. యాపాకుల దండ తీసుకొచ్చిండు, మెడకేసిండు, ముఖమంతా పూత గంధం పెట్టిండు, రూపాయి ఎలుపు బొట్టు పెట్టానా.
అయ్యో నాదా, ఇంటికాడికి వెళ్ళి రావంగ అన్నిటికీ నాకు సమాధానం చెప్పినవయ్యా. నన్ను అటువంటి గంగలోన దిగి తడిబట్ట తానం వేసి రమ్మన్నవయ్యా. నేను తడిబట్ట తానం వేసి వచ్చే వరకు నాకు యాపాకుల దండ తయారు చేసి మెడలోన వేసినవయ్యా. కసాయివాడు గొర్రె పిల్ల మెడలోన అటువంటి యాపాకుల దండేసి పోషమ్మ గుడి కాడికి ఎట్లా తీసుకుపోతారో గదే ప్రకారంగా నన్ను తయారు చేసినట్టు ఈ యాపాకుల దండ నా మెడలోన వేసినవు. నా ముఖం అంత పూతగంధం పూసినవు, చెంపల గంధం పెట్టి నొష్టికి రూపాయలు బొట్టు పెట్టినవు. రూపాయలు బొట్టు పెట్టి వెనక ముందాడదానవు యాపాకుల దండ మెడలోన ఎందుకు వేసినవే నాదో. వెనక ముందాడదన్నవయ్యా, నీ మతులున్న మాట చెప్పవే నాదో.
కరుణాకర మహారాజు గప్పుడు భార్య ముఖం చూసి, బామ్మ విజయదేవి నిన్ను బొంకిచ్చి బోర్రిచ్చి నిన్ను ఏడికి తీసుకొచ్చింది ఎందుకో కాదమ్మా, ఆనాడు నువ్వు దేవతతో పూజ కత్తనన్నప్పుడు నిన్ను తీసుకొచ్చిన నా కథ ఎట్లుండును, నిన్ను తీసుకురాకుంటే నేను చెప్పు కాళ్ళతోటి అడుగు పెట్టినాడు 60 ఏళ్ళ పెద్ద మనిషి వేషం కట్టుకొని ఓరి కరుణాకర మహారాజా నీకు సంతానం ఇత్తగాని ఒకవేళ నీ గర్భాన ఆడపిల్లలై పుడితే నీ భార్య తలగొయ్యాలే, ఒకవేళ నీ గర్భాన మగ పిల్లలై పుడితే నీ భార్య చేతి కచ్చిత్తి నీ తల గోయించుకోవాలి అన్నది. అట్లయితే అట్లాయే తల్లి అటువంటి మాత్రం నా కొడుకుల ఫలం ఇవ్వన్న కొడుకుల ఏ తెలియదు, బిడ్డల ఏ తెలియదురా, నువ్వు వెంట ఇత్త లేకుండా లేదు అంటే మనం కనక గొడ్డోళ్ళం ఎందుకు కావాలి, అరే కానీ గొడ్డోళ్ళమైనా పర్వాలేదు అనుకున్నా. సంతానం తీసుకొచ్చి నీకు ఇచ్చినాడు ఈ మాట చెప్పలేదు కానీ నీ కనుక బాగా ఇద్దరు బిడ్డలు కానీ నీ పానములు ఇస్తానని నిన్ను తీసుకొచ్చిందే బామా. బామా విజయదేవి.